కారణ జన్ముడు, తెలుగు జాతి ప్రైడ్ అయినటువంటి స్వర్గీయ ఎన్టీఆర్ గారి 101వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి అన్ని చోట్ల కూడా ఆ మహానుభావుడి సేవలు, ఈ జాతికి చేసిన సేవలు, ఈ తెలుగు ప్రజలకు చేసిన సేవలు, ఈ రాష్ట్రానికి చేసిన సేవలు గుర్తు తెచ్చుకుంటూ ఒక్కసారి ఆ మహానుభావుడికి ఘన నివాళులు అర్పిస్తూ సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఏ బ్రహ్మ ముహూర్తాన్ని పెట్టారో ఈరోజు కూడా పార్టీ ప్రజల పక్షాన, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన నిలిచి ప్రజల సమస్యల మీద పోరాడుతూ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి అనేక మార్పులు, అనేక సేవా కార్యక్రమాలు పేద, బడుగు, బలహీన, బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు అండగా ఉంటూ ఈ 40 సంవత్సరాల పైబడి చరిత్రలో అనేక సేవా కార్యక్రమాలు, అనేక రకాలుగా పేదల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ మళ్ళా ఈ రాష్ట్రంలో పేద వర్గాల అభ్యున్నతి కోసం పునర్వైభోగం తీసుకురావడం కోసం మళ్ళా ఈరోజు పునరంకితం అవుతూ ఉంది రేపు జూన్ 4వ తారీఖున కౌంటింగ్ ప్రక్రియలో. ఎందుకంటే రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ పరిపాలన అని చెప్పి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ప్రజలందరూ కూడా విసుగు చెంది అన్ని రకాలుగా పేద వర్గాల జీవితాలు తిరగబడిపోయినటువంటి పరిస్థితుల్లో పేదలందరూ కూడా పెద్ద ఎత్తున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటుందని ఈరోజు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. మరి జూన్ 4వ తారీఖు కొత్త ప్రభుత్వం ఎన్నికవటం ఖాయం. తర్వాత అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో పేదల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలతో పునరంకితం అవుతుందని కూడా తెలియజేస్తూ ఆ మహానుభావుడికి మరొకసారి జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.